ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న are and B guest house నందు తెలుగు యువత, ఎస్సీ ఎస్టీ సంఘాలు మరియు ఎమ్మార్పీఎస్ ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ monitoring committee ఆధ్వర్యంలోన మరి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమైన కారణం ఎన్డీఏ గెలుపుతోనే షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా ఒక కొలిక్కి వస్తుందనే ఉద్దేశంతో మేము గట్టిగా నమ్ముతూ, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాకు పెద్దపీట వేయడం చాలా సంతోషకరమైన విషయం. దీంట్లో మూడు ఉమ్మడి జిల్లాకు మంత్రి పదవులు రావడం అనేది ఆయనకి కృతజ్ఞతలు అందజేస్తూ, రాష్ట్రంలోన ఒక దళిత మహిళ, అది కూడా మాదిగ కమ్యూనిటీకి చెందిన వంగలపూడి అనితకు హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. దీని మీదనే ఈరోజు మేము ప్రధానంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితేనే, మరి వాళ్ళ అధ్యక్షులకైతేనే, నారా లోకేష్ గారికి అయితేనే, మా తెలుగు యువత ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోన, అదేవిధంగా దళిత సంఘాల ఆధ్వర్యంలోన మరి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు అభినందనలు అందజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన కాకోకుండా ముప్పై రెండు పథకాలు ఏవైతే రద్దయ్యాయో అవి కూడా పునరుజ్జింపజేసి ఎస్సీ కార్పొరేషన్ ఓపెన్ చేసి నా చేతి మీద కానీ నేను ప్రతి సంవత్సరం ఐదారు కార్లు పంపిణీ చేశాను ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, కలెక్టర్ సోమేష్ కుమార్ నుంచి మొన్నటే వీరపాండ్యన్ వరకు. అట్లనే అదే జీ జీపులు, కార్లు, ఎనుములు, ఆవులు, బీరువాలు తయారు చేసేది, స్టూడియో, వీడియో, మరి భూములు కొనిస్తే సామాజిక హోదా దళితులకు అనేదాన్ని ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టాలని మొదలు పెట్టించేదానికి మరి తెలుగు యువత ఆధ్వర్యంలో అయితేనే, మరి మా మిత్రుడు మరి నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో కూడా మేము గట్టిగా ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కలిసి తప్పకుండా ఎస్సీ కార్పొరేషన్ రీఓపెన్ చేయాలని చెప్పనేది మేము అడగడానికే మరి బయలుదేరే పరిస్థితి ప్రోగ్రాం ఉంది వారం పది రోజుల్లోన. మరొకసారి మరొకసారి ఒక మాదిగ మహిళకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. దీని ద్వారా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీ ద్వారా మరి ఆయనకి కృతజ్ఞతలు అందజేస్తారని ఇంతవరకు మీరు సహకరించిన మీ అందరికీ మా తరపున కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
గతం గతంలో దళితులపై ఎన్నో దాడులు జరిగేటివి, ఇప్పటికైనా ఆగుతాయని మీరు భావిస్తున్నారా? చంద్రబాబు నాయుడుకి ఏ సలహా ఇస్తారు?
తప్పకుండా చంద్రబాబు నాయుడు టైంలోనే ఆయన ఒక విజన్ పర్సను. నేను ఇప్పుడు తొంభై నాలుగు నుంచి మందకృష్ణ గారు అంటే దాదాపుగా ఒక ఇరవై ఇరవై సార్లు కలిసినాను. ఆయన మెంటాలిటీ అనేది డెవలప్మెంట్ పైన ఉంటుంది, విజన్ పైన ఉంటుంది, బ్యాలెన్స్గా మాట్లాడతాడు, గౌరవపూర్వకంగా మాట్లాడతాడు ఎవరినైనా కానీ. ఇప్పుడు ఎస్సీ ఎస్టీల పైన జరిగిండే దాంట్లో గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే కదా కోర్టు వాయిదాలకి ఎస్సీ ఎస్టీలకు వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడము కోర్టులోన, వాళ్ళకి ఛార్జీలు ఇవ్వడము, మరి ఈ కేసుల పైన సీరియస్గా అప్పుడే యాభై ఆరు మేము కులాంతర వివాహాలు చేసినాం ఆయన టైంలోనే. అలాంటప్పుడు అప్పుడే యాభై వేల రూపాయలు మొదలు పెట్టారు ఆయన. ఆ తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ కేసులు ఏదైతే ఉందో సీరియస్గా దీని మీద దృష్టి పెట్టి ప్రత్యేకమైన జీవో నంబరు నాకు గుర్తులేదు, ఇప్పుడు సడన్గా అడిగారు మీరు, ఆ జీవో కూడా మేము మీ అందరికీ వాట్సాప్ చేస్తాను. జీవో రిలీజ్ చేసి ఎస్సీ ఎస్టీ కేసులపైన సీరియస్గా స్పందించాలని చెప్పని అప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన ఆధ్వర్యంలోన ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని, ఎస్సీ ఎస్టీ కేసులపైన ఈ భూములు ఏదైతే లాక్కున్నారో, ఇండ్లు సెంటు కూడా తీసుకుని దినాలు ఉన్నాయి, ఇవన్నీ రిటర్న్ వచ్చే విధంగా ఎస్సీ ఎస్టీల పట్ల మేము తప్పకుండా పనిచేస్తూ ఎప్పుడు మించిపోయిన సమస్యలు ఆయన దృష్టికి కూడా మేము మా లీడర్ల ద్వారా, తెలుగు యువత ద్వారా, మరి విజయ మానిటరింగ్ కమిటీ ద్వారా, ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఆయన దృష్టికి తీసుకొని పోయి ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగేదానికి తప్పకుండా చూస్తాం. మరలా ఎస్సీ ఎస్టీ కేసులకి భోజనం పెట్టడము, వాళ్ళ ఛార్జీలు ఖర్చులు ఇవన్నీ ఇచ్చే విధంగా సి సెక్షన్ కూడా, కలెక్టరేట్ సి సెక్షన్ కూడా ఆర్డర్ ఇవ్వాలని చెప్పని ఒక లెటర్ కూడా పెట్టదలుచుకున్నాం. Thank you.
నవరత్నాలు ఇంటింటికి చేర్చామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత ప్రజా విజయము, ఇంత ప్రజా స్పందన ఏ విధంగా వచ్చిందంటారు?
బాగా అడిగితే మంచి క్వశ్చన్. నవరత్నాల విషయంలోన ఎస్సీ ఎస్టీ సప్లాన్ డబ్బుల విషయం నలభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు. అదేం ఖజానా ఆఫీస్ అమెరికాలో లేదు. తమరు ఎప్పుడన్నా కానీ కలెక్టర్ ఆఫీస్లో పోతే ఎదురుగా ఉంది. ఆడ సూపరింటెండెంట్ భువనేశ్వరి అని ఉంటుంది, ఆమెను అడిగితే చెప్తుంది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ డబ్బులు ఏమైనాయంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు నాలుగు సంవత్సరాలు నాలుగు బడ్జెట్లోన ఐదో బడ్జెట్కి తక్కువ. ఇప్పుడు ఆ సప్లాన్ డబ్బులు ఏమైనాయి? సరే నవరత్నాల్లో పెట్టినామంటున్నారు కదా, దానికి జవాబు చెప్పండి. లెటర్స్ ఉన్నాయి మా దగ్గర. జూపూడి ప్రభాకర్ రావుకు ఒక లెటర్ రాసాము, ఆదిమూలపు సురేష్ గారికి ఒక లెటర్ రాసినాము, ఎంపీ నందిగం సురేష్ గారికి ఒకటి లెటర్ రాసినాము, ఆ తర్వాత మేరుగు నాగార్జున గారికి సోషల్ వెల్ఫేర్ లెటర్ రాసినాం. మీరు నవరత్నాల్లో పెట్టినాము ఈ సప్లాన్ డబ్బులు కానీ ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసినారు అంటున్నారు కదా, మేము నవరత్నాలు పెట్టినాము. ఏం పెట్టినారు నవరత్నాల్లో? మేము ఆల్రెడీ రెడీగా ఉన్నాం. టవర్ క్లాక్ దగ్గర కుర్చీ వేసుకొని మీలాంటి వాళ్ళకి జవాబు చెప్పేదానికి నేను రెడీగా కూర్చున్నాం ఈడ టవర్ క్లాక్ దగ్గర. చెప్పండి నవరత్నాల్లో ఏం పెట్టినారో, పోనీ చెప్పినదే మీరు ఏం చేసినారో అదే చెప్పండి. మేము అంతే. నవరత్నాలు చేసినారా లేదా అనేది వేరే విషయం. చేసి నేను చెప్తే మేము కూడా మా వాళ్ళకి చెప్పుకుంటాం కదా, ఫలానా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు నవరత్నాల్లో ఇది చేసినారా అది చేసినారా అని. కాబట్టి there is nothing of doing in S C S Ts. ఏం చేయలేదు వాళ్ళు, ఊరికే మాటలు చెప్తారు. ఏదేమైనా నూటి తొంభై తొంభై ఐదు పర్సెంట్ దౌర్జన్యపూరితమైన పరిపాలన అయితే ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల్లో మనం చూసామనేది నా అనుభవంలోన. మేము కూడా దెబ్బలు తిన్నాము, మా వాళ్ళ కోసం కూడా పోయి తన్నులు తిని తినాలి మాకుండా. అదే ఈ వైసీపీ గవర్నమెంట్లో నేను చూశాను. భవిష్యత్తులో అట్లా జరగదని, ఎస్సీ ఎస్టీలకు సానుకూలమైన వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని నేను గట్టిగా నమ్ముతున్నా మీ ద్వారా. Thank you.
ప్రపంచంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేశారు, అయినా కానీ జగన్మోహన్ రెడ్డి ఎట్లా, ఏ విధంగా చూస్తారు దాన్ని?
చైనాలో చైనాలో ఇప్పుడు బొమ్మలు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినంత మాత్రాన ఎస్సీ ఎస్టీలకి ఒరిగేది తరిగేది ఏం లేదు. గవర్నమెంట్ అది, ఆయన ఏమైనా వాళ్ళ తాతది వాళ్ళ నాయనది డబ్బులు తెచ్చేమి పెట్టలే. ఆయన నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు చైనా వాళ్ళు అంబేద్కర్ గారి పేరు పెడుతున్నారంటే ఇప్పుడు ఆయనకి ఎంత విలువ ఉందో చూడు. మరి జగన్ అంబేద్కర్ విదేశీ ఉన్నత విద్య తీసేసి ఇదే మన ఆనంద్ గారు మన జిల్లాకు సంబంధించి ఆయన కూతుర్లు ఈ విదేశీ ఉన్నత విద్యా పథకం ద్వారా పోతే అక్కడ వాళ్ళు ఫీజు కట్టుకోకుండా దానికి ఓ రూమ్లో పెట్టి తాళమేసినారు డెబ్బై మందిని. ఏమంటే మీరు లోపలే తినాలా, లోపలే ఉండాలా, లోపలే ఎరుక్కుంటుండాలా, మీరు బయటకు రావద్దన్నారు. బయటకు వస్తే ఆడపిల్లలు మా దేశానికి చెడ్డ పేరు వస్తుంది. ఎప్పుడైతే మీ రాష్ట్రం వాళ్ళు డబ్బులు పంపిస్తారో కాలేజ్ ఫీజు, అప్పుడు మిమ్మల్ని కాలేజీకి పంపిస్తాం. ఇప్పటికే ఆరు నెలలు ఫీజు వచ్చింది, ఆరు నెలలు అయిపోయింది మీది, మీ లోపలే ఉండండి అని చెప్పాను. దాంట్లో బుక్కరాయసముద్రం ఆనంద్ గారి కూతురు కూడా ఉంది. ఆయన ఫీజులు పంపిలేక గవర్నమెంట్ ఆయన చెప్పులు తీసుకొని మీడియా ఎదురుగా అంబేద్కర్ విగ్రహం దగ్గర కొట్టుకుని తినాలి కూడా మనం చూసినాం. కాబట్టి అంబేద్కర్ విదేశీ ఉన్నత విద్య not only today, from since independence it will comes to India, అప్పటి నుంచి ఉంది. ఇప్పుడు దాన్ని అంబేద్కర్ ఆయనకి మైనస్ పాయింట్, అది కూడా పెద్ద మైనస్ పాయింట్ ఆయనకి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి. అంబేద్కర్ పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకోవడం ఏమిటిది? నువ్వు చెన్నారెడ్డి పేరు తీసేయి, చంద్రబాబు నాయుడు పేరు తీసే, రామారావు పేరు తీసే, ఇంకోటి తీసే, ఇంకోటి తీసే, ఆయన పేరు తీసేయడం ఏమిటిది? విశ్వవిజ్ఞాన దివస్గా విజ్ఞానవంతుడుగా ప్రపంచంలోనే ఎనిమిది వందల యాభై రెండు కోట్లు నూట ఎనభై రెండు దేశాల ఐక్యరాజ్య సమితిలోన సభ్యత్వం ఉంది. ఈరోజు మేము చదువుకునే రోజుల్లో నానాజాతి సమితి అది అమెరికాలో ఉండే న్యూయార్క్లో. ఇప్పుడు అది ఐక్యరాజ్య సమితి వచ్చింది, యుఎస్ఏ, అది న్యూయార్క్లో ఉంది. నూట ఎనభై రెండు దేశాలు దాంట్లో సభ్యత్వం ఉంది. జనాభా ఎంత ఈరోజు ప్రపంచ జనాభా రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారము ఎనిమిది వందల రెండు కోట్ల యాభై యాభై లక్షల చిల్లర చూపిస్తున్నారు. ఎవరు? ప్రపంచ జనాభా దినోత్సవం వాళ్ళు. ఇంతమంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టినరోజుని విశ్వవిజ్ఞాన దినంగా, విశ్వవిజ్ఞాన చదువుల దినంగా మనకు అర్థం కావాలంటే విశ్వవిజ్ఞాన చదువుల దినంగా వాళ్ళే తీర్మానం చేసి ఆయన పుట్టినరోజును ఘనంగా చేసుకుంటున్నారు న్యూయార్క్ ఐక్యరాజ్య సమితిలో. నాలుగు వందల యాభై కోట్లు ప్రపంచంలోనే ఎవరు అంత డబ్బు పెట్టలేదు. చైనా ప్రధాని గారు మరి ఈరోజు అంత పెద్ద విగ్రహం పెడుతున్నారు. ఇంత గౌరవిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విదేశీ ఉన్నత విద్యను ఆయన పథకం తీసేసి ఆయన పేరు పెట్టుకొని దాన్ని ఎక్కడ కాకోకుండా చేసి సప్లాన్ డబ్బులు గబ్బట్టించి ముప్పై రెండు పథకాలు రద్దు చేసి ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసి it is minus point Y C P government eleven point zero two. మీరు ఎప్పుడైనా లెక్కలు చూడండి, పదకొండు పాయింట్ సున్నా రెండు ఓట్లు ఎస్సీ ఎస్టీలు వేశారు టీడీపీ ఎన్డీఏ కూటమికి, పదకొండు పాయింట్ జీరో టూ. అదే రెండు వేల ఇంతకుముందు గవర్నమెంట్లోన ఏడు పాయింట్ సున్నా ఒకటి ఓట్లు ఎస్సీ ఎస్టీలు జగన్ రెడ్డికి వేశారు, అందుకనే అన్ని సీట్లు వచ్చిండేది. ఇప్పుడు కూడా ఇన్ని సీట్లు రావడానికి కారణం పదకొండు పాయింట్ సున్నా రెండు ఓట్లు ఎస్సీ ఎస్టీలు ఎన్డీఏ కూటమికి వేసిండేదానికి అన్ని సీట్లు వచ్చిండేది. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం తక్కువ రాలే ఓట్లు, ఒక కోటి నలభై రెండు లక్షల ఓట్లు వచ్చినాయి, ఏం సన్నోట్లు కాదు.
ఆడ తగ్గిపోయిండేది ఎస్సీ ఎస్టీ ఓట్లు తగ్గిపోయినాయి. కారణం ఇదంతా ఈ మమ్మల్ని ఇబ్బంది పెట్టి పథకాలు రద్దు చేసి నిరుద్యోగులకి ఏమీ లేకోకుండా. నేను గుజరాత్ పోయి ఆవులు ఎనుములు తెచ్చిచ్చింటే అందరూ బతుకుతున్నారు. మాకు ఆ ఉద్యోగమే లేకపోతే మొన్న ఆవులు అన్ని పాలన్నీ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళకి పట్టించినాను. ఆవులు పాలు వాళ్ళు తీసుకుంటారు, ఏనుగుల పాలు తీసుకోరు. ఇట్లా చేసినాము. అది దాని నుంచి బతికేదానికి నేను once again I will told you, ఇంకోసారి ఏమంటున్నా అంటే Chandrababu Naidu is a vision person. ఆయన తప్పకుండా మరి ఆయన టైంలో ఎస్సీ ఎస్టీలకు జరుగుతుందని మా అందరి తరపున మీ ద్వారా మరోసారి సామాజిక ఉద్యమ నమస్కారం అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. అన్నా నమస్తే.